Hi everyone, welcome back to our channel Vantinti Katha. ముందుగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. Happy Mother's Day. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. బౌల్లో ఒక కప్పు గులాబ్ జామున్ మిక్స్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. పిండిని గట్టిగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం కోసం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గులాబ్ జామున్ పిండికి 2 కప్పులు పంచదార వేసుకోవాలి. 2 కప్పుల వాటర్ పోసుకొని పంచదార మొత్తం కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా తీసుకొని చేతి మీద కొంచెం గీ వేసుకొని క్రాక్స్ లేకుండా బాల్స్ లాగా చుట్టుకోవాలి. పిండి మొత్తాన్ని బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చుట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్లన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడి పాకంలోకి వేసుకొని మూత పెట్టుకుని 2 గంటలు సోక్ చేసుకోవాలి. 2 గంటల తర్వాత పాకం పీల్చుకున్న గులాబ్ జామున్ని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే instant gulab jamun ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.